నమస్తే అండి, మీ పేరు సార్?
నా పేరు శివనరసింహ గౌడు,
శివనరసింహ గౌడ్. ఎక్కడ సార్ మీది?
నేను నంద్యాల ప్రాపర్.
నంద్యాల. ఆ, సార్ ఇది ఏ, మీరు ఇంతకు ముందు లాస్ట్ సంతని మీ ప్రోత్సాహంతో ఇక్కడ కామధేను సిరి సంత నిర్వహించడం జరిగిందంట. ఆ, ఎలా ఉంది సార్?
నిజంగా ఇది ఒక నంద్యాలకు ఒక గొప్ప వరం లాంటిది అనుకోండి.
ఓకే.
ఎందుకంటే మనం తినేటువంటి ఆహార పదార్థాలన్నీ కూడా కల్తీమయమైనాయి.
ఉమ్,
ఇప్పుడు ఈ సిరి సంతతో ఇది మన యొక్క ఆరోగ్యానికి సంబంధించినటువంటి బియ్యం కావచ్చు, మొత్తం మనం తినేటువంటి ఆహార పదార్థాలన్నీ కూడా ఇక్కడ ఎటువంటి కల్తీ లేని, రసాయనాలు లేనటువంటి అవన్నీ కూడా అమ్మడం జరుగుతుంది.
ఉమ్, ఉమ్,
మేము గత సంతలో కూడా మేము మాకు కావాల్సినటువంటి వస్తువులు కూడా తీసుకొని పోవడం జరిగింది.
ఉమ్.
ఇప్పుడు కూడా రెండు రోజులు జరుగుతాయి కాబట్టి రేపు ఇవి మనమే కాకుండా మన యొక్క పిల్లలకు కూడా దీన్ని అలవాటు చేయాలన్నటువంటిది నా యొక్క ఉద్దేశం అండి.
ఓకే. తర్వాత ఈ రైతులు తీసుకొచ్చిన ఉత్పత్తులు రకరకాల, అంటే రెండు తెలుగు రాష్ట్రాల నుంచి ఉన్నారు, నంద్యాల నుంచి ఉన్నారు. అందరూ ఒక యూనిటీ లాగా ప్రతి సామాన్య ఆ, వినియోగదారుడికి ఈ సేంద్రియ ఉత్పత్తుల్ని చే- చేరువ చేయాలనే ఉద్దేశంతో చేయటం జరిగింది. ఇప్పుడు మన ఇంట్లో కావాల్సిన అన్ని రకాల ఆహార పదార్థాలు రైతులు తీసుకొచ్చి పెట్టినట్టేనా?
అన్ని దాదాపుగా నాకు నాకు తెలిసినంత వరకు తొంభై శాతం వరకు ఉన్నాయి.
ఉమ్. ఆ,
కాకపోతే కొన్ని మనము పల్సెస్ అంటే ఇవి మనం అంటున్నాం ఆవాలు అలాంటివి కొన్ని తక్కువ ఉన్నాయి ఇక్కడ.
ఆ, ఓకే.
ఆవాలు, జీలకర్ర అలాంటివన్నీ కూడా అంటే పోపు, మనము ఆ పోపుకు సంబంధించి కొన్ని వస్తువులు అయితే తక్కువ ఉన్నాయి.
ఆ, పోపు.
ధనియాలు కావచ్చు ఇలాంటివి
ఆ, అంటే ఒకటి ఇప్పుడు చాలా మంది రైతులు ఈ ఆర్గానిక్ లో పండించిన రైతులు ఆ, ఇలాంటి సంతల్ని కండక్ట్ చేయటానికి ఇష్టపడుతున్నారు. కానీ సేల్ వస్తుందో రాదో అనే ఒక అపనమ్మకం తోటి కూడా కొంత ఉన్నది.
ఆ ఉన్నది ఉన్నదండి అది. ఎందుకంటే ఇది కొద్దిగా మనకు పంట తక్కువగా వస్తుంది కాబట్టి రేటు కూడా కొద్దిగా ఎక్కువగా ఉంటుంది.
ఉమ్, ఉమ్,
మనం రేటు కోసం చూసుకుంటే ఏ మనము యొక్క ఆరోగ్యం అయితే మనం ఒక్కసారి హాస్పిటల్ పోతే ఐదు వేల రూపాయలు చిన్న చిన్న దానిగా ఐదు వేల రూపాయలు వాళ్ళు బిల్లు వేస్తున్నారు.
ఉమ్, అవును.
అదేదో మనం ఇక్కడ తింటే ఆరోగ్యం ఆరోగ్యం ఉంటుంది, మనకు డబ్బులు తగ్గుతుంది.
ఉమ్, ఉమ్,
తర్వాత మనం ఏంటంటే ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు కాబట్టి మనం ఏం చేయాలంటే ఈ రేట్ ఎక్కువ కానీ ఇవి తినడం వలన ఇంకొక నాలుగు రోజులు ఎక్కువ ఉంటాం.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇదే మనం హాస్పిటల్కి వెళ్తే టాబ్లెట్లకి టాబ్లెట్లు వేసుకుంటే మళ్ళీ దానివల్ల ఇంకొక ఇంకొక రోగం వస్తుంది.
ఆ, అవును.
అవే ఇది మనం న్యాచురల్ గా తీసుకునేటువంటి ఈ యొక్క ఆహార పదార్థాలు తినడం వల్ల మనం ఏమంటే నిత్యం ఆరోగ్యంగా ఉంటాం.
ఓకే. ఇలా ప్రతి నెల సంత నిర్వహించాలని రైతులందరూ అనుకుంటున్నారు. మీ ఒపీనియన్ ఏంది సార్?
నిజంగా ఇది ప్రతి నెల కంటే కూడా పదహైదు రోజులు ఒకసారి పెడితే వారు అవకాశాన్ని బట్టి ఏంటంటే కొంతమంది ప్రైవేట్ ఎంప్లాయీస్ ఉంటారు, వాళ్ళకు ప్రతి నెల ముప్పై తేదీ జీతాలు రావండి, వాళ్ళకు పదో తేదీ పన్నెండో తేదీ వస్తాయి.
ఉమ్, ఉమ్,
అట్లా పదహైదు రోజులకు ఒకసారి పెడితే ఇక్కడ సంత కూడా ఈ యొక్క ఆ, కమిటీ, మార్కెట్ యార్డ్ కమిటీ కూడా దీనికి ప్రోత్సహించి వాళ్ళకు ఒక ఈ యొక్క స్థలాన్ని కూడా ఒక పర్మనెంట్ గా అయితే ఈ ఈ యొక్క సంతకు ఒక పర్మనెంట్ ప్లేస్ కూడా ఇస్తే బాగుంటుందని నా ఉద్దేశం అండి.
ఉమ్, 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 ఓ,
ఎందుకంటే పదహైదు రోజులకు ఒకసారి పెట్టుకుంటే వాళ్ళు ఆ ప్రైవేట్ ఎంప్లాయీస్ కూడా ఎక్కడెక్కడో తిరుగుతూ ఉంటారు, పాపము ఎండలకు తిరిగి వస్తుంటారు.
ఉమ్,
కాబట్టి వాళ్ళు ఈ యొక్క ఆరోగ్యమైన ఆహారం తినడం వల్ల ఆ, వాళ్ళ యొక్క ఆరోగ్యం కూడా బాగా ఉంటుంది ఈ యొక్క ఫుడ్ తినడం వల్ల.
ఉమ్. ఓకే, నంద్యాల ప్రభుత్వానికి నా- ఈ జిల్లా ప్రభుత్వ యంత్రాంగానికి కూడా మీరు సలహా ఇస్తున్నారు.
నేను విషయం ఏంటంటే ఆరోగ్యాన్ని మార్కెట్ యార్డ్ అంటేనే మనకు సంబంధించినటువంటి ఈ రైతులకు సంబంధించిన ఉత్పత్తులు అమ్మడానికి ఉన్నటువంటిదే కాబట్టి ఈ రైతులకు మనం సహకరించి ఇక్కడ ఒక ఇక్కడ ఒక పర్మనెంట్ ప్లేస్ వాళ్ళకు ఇస్తే బాగుంటుంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
పదహైదు రోజులకు ఒకసారి సంత నిర్వహించాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
ధన్యవాదాలు.
నమస్తే.